తిను అంటాడు. అంటే చాలా చిన్న విషయం, కానీ అయ్యో పిచ్చి ఆయన నాకు గోంగూర పచ్చట్లో వెల్లుల్లిపాయ వేసుకు తిండామని ఆయన ఊరెడుతున్నానని తినమని తెచ్చిపెట్టి వెళ్ళారా అని ఆమెకి సంతోషం. నా కోసం పిచ్చిది వెల్లుల్లిపాయ తినడం మానేసిందే, ఆయనకి సంతోషం. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పాను. అసలు ఆ త్యాగం లేకపోతే ఎలా నడుస్తుందండి? అసలు దాంపత్యానికి ఉన్న గొప్పతనం అది. సీతమ్మ అదే అంటుంది, నా తంత్రీ వాజ్యతే వీణ నా చక్రో వర్తతే రథ నాపతి సుఖమే దేత యస్యాదపి శతాత్మజ అంటంతే. నా తంత్రీ వాజ్యతే వీణ, భర్త వీణ తీగ లాంటివాడు. గోటితో పెనగి పెనగి లాగుతారు, గోటి దెబ్బలు తింటూ వీణ తీగ మోగుతుంది. వీణ తీగ మోగుతోందనరు, వీణ మోగుతోందంటారు. నా చక్రో